హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. రీసెంట్గా నేను 2 శారీస్ అయితే తీసుకున్నాను. సో అవి మీకు చూపిద్దామనేసి వచ్చానమాట. ఇది ఫస్ట్ ఆనియన్ కలర్ శారీ, నాకు లేనే లేదు అసలు. ఇంకొకటి క్రషింగ్ ఫ్యాబ్రిక్లోని ఇలా ఎంబ్రాయిడరీ టైప్ శారీ అయితే అస్సలు లేదండి. ఇది ప్రమోషన్ కాదు. ఇంకొకటి ఏంటంటే నేను ఇది సేల్ చేయడానికి చూపించలేదు, నేను జస్ట్ కొన్నానని చూపించాను. ఇవి జస్ట్ నాకు 1600 పడ్డాయి అనమాట, 1600. బాగానే కడుతున్నావు ఈ మధ్యన చీరలు కొంటున్నావు కడుతున్నావు, డబ్బులు ఎక్కడివి అని మీకు ఒక ఇది రావచ్చు అనమాట. సో ప్రతిసారి ఇంట్లో అడగలేం కదా మనము. సో అందుకే నేను జాయిన్ అయ్యాను వర్క్ ఫ్రమ్ హోమ్లో. నిజంగా నేను జాయిన్ అయ్యాను వర్క్ ఫ్రమ్ హోమ్లో. నువ్వు జాయిన్ అయ్యి చూపించు, నువ్వు జాయిన్ అయ్యి చూపించు అని చాలామంది అన్నారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళ నెంబర్ సేవ్ చేసుకుంటే వాళ్ళ స్టేటస్లు మనలాంటి యూట్యూబర్స్, మాలాంటి యూట్యూబర్స్ ఎంతమంది జాయిన్ అయ్యారు తెలుసా, అంతమంది జాయిన్ అయ్యారు. సో ఎవ్వరూ ఊరికే ఉండాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఎవరైనా జాబ్ అనేది చేసుకోవచ్చు. రిటైర్డ్ ఎంప్లాయీస్, 10th pass అయిన వాళ్ళు, హౌస్ వైఫ్స్ ఎవరైనా సరే ఈ జాబ్ అనేది చేసుకోవచ్చు. 25K to 30K వరకు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట మనీ. ఇంకా ఆలస్యం చేయాల్సిన అస్సలు అవసరం లేదు. నేను నెంబర్స్ ఇస్తాను కదా, వాళ్ళకి కాల్ చేసి మీరు ఫర్దర్గా డీటెయిల్స్ అనేది కనుక్కోండి, ఓకేనా? మొత్తం వాళ్ళే చెప్తారు. ఇదైతే 100% గవర్నమెంట్ సర్టిఫైడ్ కంపెనీ అనమాట. ఇది ఫేక్ అయితే అస్సలు కానే కాదు, ఓకేనా? బాయ్.